ఫర్టిలిటీ సమస్యలు ఈ మధ్య ఎక్కువ అవ్వడానికి there are hundreds of reasons అండి. ఫస్ట్ థింగ్ is లేట్గా ప్లాన్ చేసుకోవడం. మామూలుగా ఐడియల్ టైం ప్రెగ్నెన్సీస్కి ఎర్లీ 20s అనమాట. కానీ ఇప్పుడు అందరు చదువులతో, కెరియర్స్తో అందరూ లేట్ 20s కానీ ఎర్లీ 30s, కొందరు మిడ్ 30s కూడా వస్తున్నారు. సో ఏజ్ పెరుగుతూ ఉండే కొద్దీ ఫర్టిలిటీ డిక్లైన్ అవుతూ వస్తుంది, ఎగ్ క్వాలిటీ డిక్లైన్ అవుతూ వస్తుంది, అసలు ఎగ్ రిజర్వే తగ్గుతూ వస్తుంది అనమాట. దీంతో పాటు ఏజ్ పెరిగే కొద్దీ అదర్ ప్రాబ్లమ్స్ లైక్ థైరాయిడ్ కానీ, పీసీఓడి కానీ, వెయిట్ ఎక్కువ రావడము, డయాబెటీస్ కొందరికి, ఇవన్నీ కూడా పెరుగుతూ వస్తాయి ఏజ్తో పాటు. దాంతోపాటు fertility further keeps coming down. So this is one of the first thing, late planning. Second ఏంటంటే లైఫ్ స్టైల్. అందరికీ సెడెంటరీ లైఫ్ స్టైల్స్ ఎక్కువ అవ్వడంతో, వెయిట్ ఎక్కువగా ఉండడంతో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ చాలా యంగ్ నుంచే చూస్తున్నాం ఈ మధ్య. చిన్న వయసు నుంచే, టీనేజ్ పిల్లల నుంచే పీసీఓడీస్ అని, థైరాయిడ్స్ అని, ఓవర్ వెయిట్ ఉండడము, ఒబేసిటీ, ఇవన్నీ చిన్నప్పటి నుంచే చూస్తున్నాం. దాంతో the minute lifestyle changes, hormonal imbalance వచ్చేస్తుంది, ఎగ్ క్వాలిటీగా రాదు, ఫర్టిలిటీ ఇష్యూస్ అనమాట. So lifestyle is one main thing. మూడోది డయట్. డయట్ అంటే not just eating healthy right things, you should eat natural organic things also. First of all, packaged food, high sugar intake ఉన్న ఫుడ్, ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. దీంతో కూడా అగైన్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చేస్తుంది. ఫుడ్లో ఈ మధ్య పెస్టిసైడ్స్ ఎక్కువ ఉంటున్నాయి. అన్ని ప్యాకేజ్డ్ ఫుడ్స్లో ప్రిజర్వేటివ్స్ వేస్తారు. ఈ ప్రిజర్వేటివ్స్ అన్ని chemical preservatives which are hormone disruptors. So ఈ కన్జంప్షన్ ఎక్కువ అవ్వడంతో ఆటోమేటిక్గా ఫర్టిలిటీ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇంకోటి స్ట్రెస్. స్ట్రెస్ అనేది మెజారిటీ పీపుల్ అసలు రియలైజ్ కూడా అవ్వరు వాళ్ళకి ఎంత స్ట్రెస్ ఉంటుందో. సో ఈ stress direct impact on hormones, again egg production రాదు, ఎగ్ క్వాలిటీ రాదు, this becomes a issue. And last and most importantly, alcohol, smoking. Alcohol, smoking కూడా చాలా ఎక్కువైపోతుంది, చాలా యంగ్ ఏజ్ నుంచే చూస్తున్నాము. All of this is affecting the lifestyle indirectly, affecting stress, causing all kinds of things. So ఓవరాల్గా హోలిస్టిక్ అప్రోచ్ ఉండాలి. ఫర్టిలిటీ అంటే ఎగ్ రిలీజ్ అవుతుందా, పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నాయా, అది అక్కడే ఎండ్ అవ్వదు. జనరల్ లైఫ్ స్టైల్, మీ ఏజ్ ఎంత, మీ వెయిట్ ఎంత, మీ పీరియడ్స్ రెగ్యులారిటీ ఏంటి, మీ లైఫ్ స్టైల్, ఆల్కహాల్ ఇవన్నీ కట్ డౌన్ చేస్తున్నారా, స్ట్రెస్ ఎలా ఉంది, ఇవన్నీ ఓవరాల్గా అప్రోచ్ అయితే your fertility will be good. When it comes to men specially, smoking is one of the most serious factors which is increasing fertility problem. Second, tight garments. There is a reason why మన యాన్సెస్టర్స్ పంచలు వేసుకునేవాళ్ళు, లూజ్ లంగోట్స్ లాగా వేసుకునేవాళ్ళు. Now days western culture వచ్చేసి everybody is wearing jeans. In hot weathers like India, you cannot wear jeans. It is meant for cold weather countries. So పోనీ అట్లీస్ట్ వింటర్స్లో అన్న వేసుకోవచ్చు. You have to wear thin Breathable fabrics in hot weathers. So దాంతో స్పర్మ్ ప్రొడక్షన్ బెటర్గా ఉంటుంది. ఇంకోటి ల్యాప్టాప్స్ ఒళ్ళో పెట్టుకోవడం. ల్యాప్టాప్స్ ఒళ్ళో పెట్టుకున్నప్పుడు gents, there is direct heat towards their private areas. దాంతో కూడా స్పర్మ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. మొబైల్ ఫోన్స్ కూడా పాకెట్స్లో, ప్యాంట్ పాకెట్స్లో పెట్టుకోవడం, ఇవన్నీ. That's why I said there are multiple reasons. హోలిస్టిక్గా approach అవ్వాలి. Try and keep things as organic, as traditional like our ancestors as possible.